M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
మాతాకి జై. మన ప్రియతమ నాయకులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు రేపు సోమవారం రోజున ఉదయం 9:30 గంటలకు ఆదిలాబాద్ పట్టణంలో మొట్టమొదటిసారిగా భారీ బహిరంగ సభకు హాజరు కావాల్సిందిగా, ఆ సమయంలో ప్రతి ఒక్కరూ మనము అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని, భారీ బహిరంగ సభను విజయవంతం చేద్దామని ప్రతి ఒక్కరికి తెలియజేయనది. ఇక్కడ భైంసా పట్టణంలోని వార్డ్ నంబర్ 7లో మనకు ఇక్కడ నుండి ఆదిలాబాద్ వెళ్ళటానికి సౌకర్యంగా ఇక్కడ క్రూజర్ బండ్లను మన పార్టీ కార్యాలయము మరియు డబ్బాగల్లి, ఎస్సీవాడ, సంతోష్ మాతా నగర్లకు కేటాయించడం జరిగింది. మీరు మీ యొక్క పేర్లు నమోదు చేసుకొని రేపు రావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న జానకిరామ్ పటేల్ గారికి, సంజయ్ డబ్బాగల్లి, అక్కడ బబ్లు మరియు సంతోష్ మాతా నగర్లో నందు భయ్యకు సంపర్కం చేసి మీ పేర్లు రాయించి రేపు భారీ బహిరంగ సభ నరేంద్ర మోదీ గారి సభకు అధిక సంఖ్యలో వెళ్దాం. మరియు నరేంద్ర మోదీ గారు చేసిన మనకు ఏదైతే మన సంక్షేమ పథకాలు కానీ ఇప్పుడు రేపు 15,700 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రధాని చేయలేనటువంటి మన వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాలో ఇంత మొత్తంలో అభివృద్ధి పనులు మొదలు పెడుతున్నందుకు నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు. మరియు మనం కూడా తన్ మన్ ధన్ సే మనం అందరము కలిసి నరేంద్ర మోదీ గారి భారీ బహిరంగ సభకు వెళ్ళి విజయవంతం చేద్దామని కోరుకుంటూ ఇక్కడ councillor ward number 7 Balaji Anitha Balaji Sutrave, Bhainsa.